చదవండి. నా ప్రియ సహోదరులారా, ఆ, ఆ, ఆ,
అంజూరపు చెట్లను, ఒలీవ పండ్లను, ద్రాక్ష తీగెను, అంజూరపు పండ్లైనను కాయునా?
ఆ, కాయున అటువల్లే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లు ఊరునా, తీయని నీళ్లు ఊరునా.
అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లను.
ఎక్కడి నుంచి? ఉప్పు నీళ్ళలో నుంచి తీయని నీళ్లు ఊరునా. అంజూరపు చెట్లకి ఏం కాస్తాయి? అంజూరపు కాయలే కాస్తాయి. అంజూరపు చెట్టుకి ఒలివ కాయలు కాయు, అంజూరపు చెట్లకి ద్రాక్ష తీగలు కాయు, అంజూరపు చెట్లకి మరొక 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 కాయ కాయు. అంజూరపు చెట్లకి ఏం కాస్తుంది? అంజూరపు కాయే కాస్తుంది. ఉప్పు నీళ్ళల్లో ఏ రీతిగా నీళ్లుంటాయి? ఉప్పుగానే ఉంటాయి. దైవజనుడు అంటాడు, ఉప్పు నీళ్లు తీపిగా మారునా, ఉప్పు నీళ్ళ జలములో నుంచి తీపి నీళ్లు మారునా, ఊరునా. అంటే ఈరోజు మన స్వభావాన్ని బట్టి, ఒకవేళ మన స్వభావం పాపపు స్వభావాన్ని మనం ధరించుకొని ఉంటే, మన పాపపు స్వభావంలో నుంచి మన పిల్లలు పరిశుద్ధులుగా మారునా. మనము లోకానుసారంగా జీవించే వారమైతే మన పిల్లలు లేఖనానుసారంగా జీవించడానికి తగునా అని ప్రతి విశ్వాసమి ఈ యొక్క లేఖనం ఏం చేస్తుంది? చాలా తీవ్రంగా క్వశ్చన్ చేస్తుంది. మనము ఏదైతే కలిగి ఉంటామో, మన హృదయంలో ఏదైతే కలిగి ఉంటామో దాని ప్రకారం మనకేదో తీర్పు రావటం కాదు, దాని ప్రకారం మనకు తీర్పు రావటం కాదు. మనం ఏదైతే కలిగి ఉంటామో ఆ స్వభావం ప్రకారం మన పిల్లలు ఏమై ఉంటారు? మన స్వభావం ప్రకారం మన పిల్లలు ఎదుగుతారు. ఈరోజు మన స్వభావం బాగాలేకపోతే మన పిల్లల స్వభావం కూడా అదే రీతిగా ఉంటుంది. మనం గడ్డి వలె ఉంటే మన పిల్లలు గడ్డి వలె ఉంటారు. మనం ఫలించే చెట్టు వలె ఉంటే మన పిల్లలు ఫలించే చెట్టు వలె ఉంటారు. మనము దేవుని సన్నిధిలో భయభక్తులతో నడుచుకున్న వారిగా మనం ఉంటే మన కడుపును పుట్టిన పిల్లలు కూడా ఏ విధంగా ఉంటారు? భయభక్తులతో నడుచుకునే వారిలాగా ఉంటారు. చూసారా ఎంత చక్కటి విషయం దైవజనుడు మొదటి దినాల్లోనే లేక పొందుపరిచాడు. మూడవ రోజులోనే సార్వత్రిక సంఘానికి చాలా విలువ కలిగినటువంటి మాట. ఈ మాటలో ఇంత అర్థం ఉంది. ఆయా జాతి అని అంటే ఆయా స్వభావం ప్రకారం మీరు ముందుకు వెళ్తారు, ఆయా స్వభావం ప్రకారం మీరు ఫలిస్తారు, మీ పిల్లలు ముందుకు వెళ్తారు. మీలో ఏదైతే ఉందో, మీలో ఏదైతే కలిగి ఉన్నారో, మీరు ఏ దాని ప్రకారం అయితే ఈ లోకంలో నడిపించబడుతున్నారో దాని ప్రకారమే ప్రియదేవుని బిడ్డలారా పిల్లలు కూడా ముందుకు కొనసాగిపోతారు. చాలామందికి బాగా చూడండి, దేవుని సన్నిధికి రావాలంటే ఆసక్తి ఉండదు, కానీ పనికి వెళ్ళడానికి ఆసక్తి ఉంటుంది. దేవుని మాట ప్రకారం బ్రతకాలంటే ఆసక్తి ఉండదు, కానీ లోకానుసారంగా బ్రతకడానికి ఆసక్తి ఉంటుంది. వారి పిల్లల్ని మీరు చూడండి, వారు ఎంత ఎంత ధైర్యమైన పరిస్థితుల్లో బ్రతుకుతారంటే అంత ధైర్యమైన పరిస్థితుల్లో బ్రతుకుతారు. ఎందుకు తెలుసా? తల్లిదండ్రులు పిల్లలకి చెప్తే వాళ్ళు వినరు. ఎందుకు తెలుసా? ముందు తల్లిలో ఉండాలి.
ముందు తల్లిదండ్రుల్లో ఉండాలి. ఆ మాటని అనుసరించే విధానం తల్లిదండ్రుల్లో లేకపోతే ఆ మాట పిల్లలకు మనం చెప్పలేం. ఒకవేళ పిల్లలకు మనం ధైర్యం చేసి చెప్పినా వాళ్ళు ఈ మాట అంటారు, ఏడ్చావు ముందే వెళ్ళి నీ పని చూసుకో అనేవాళ్ళు లేరా? ఈరోజు తాగుబోతు పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ తల్లిదండ్రులు ఇలా అంటారు, రే నాన్న నువ్వు ఎందుకురా ముందు తాగుతున్నావు అంటే, నువ్వంటే నా చెప్పేది, నేను రాత్రి తాగి నువ్వు ఎక్కడ పడుకున్నావు అని తండ్రిని అడుగుతున్నాడు కుమారుడు. అడిగేవాళ్ళు లేరా? నువ్వాపు ముందు తాగటం తర్వాత నాకు చెప్తూ అనే నీతులు తల్లిదండ్రులకు చెప్పే పిల్లలు ఉన్నారు. దేని కారణంగా తెలుసా? మన స్వభావం చెడిపోయింది, మన స్వభావం బాగలేదు, మన స్వభావం చెడిపోయింది కాబట్టి మన కడుపును పుట్టిన పిల్లలు ఆ స్వభావాన్ని చూసే వాళ్ళు ఎదుగుతున్నారు కాబట్టి వారు అదే ప్రవర్తనలో ఉంటున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందనంటే, దేవుడి మీద పరిపూర్ణ విశ్వాసం కలిగిన నడుచుకున్నటువంటి వారి కడుపును పుట్టిన పిల్లల పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఒకసారి సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనం రండి. చిన్న లేఖన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదవండి త్వరగా.
బాలుడైన నారతో చేయ
బాలుడైన సమూయేలు నారతో చేయబడి నేయబడిన ఎఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ధరించుకొని యెహోవాకు
చాలండి. బాలుడైన సమూయేలు ఎఫోదు ధరించుకొని యెహోవాకి ఏం చేస్తున్నాడు?
పరిచర్య చేయు.
పరిచర్య చేయుచున్నాడు. అంటే యెహోవా సన్నిధిలో భక్తి చేస్తున్నాడు, యెహోవా సన్నిధిలో భయభక్తులు కలిగి నడుచుకుంటున్నాడు. ఇతను ఎవరి కుమారుడు తెలుసా? ఎవరి కొడుకు? హన్నా గారి కొడుకు. ఇతను చేస్తున్న పని, అతనికి వయసు ఎంతండి? నాలుగు సంవత్సరాల వయసు. జస్ట్ నాలుగేళ్లే. నాలుగు సంవత్సరాల వయసులో చిన్న చిన్న కుర్తా వేసుకొని దేవుని సన్నిధిలో అతను ఏం చేస్తున్నాడంటే యెహోవాకి పరిచర్య, సేవకుడికి కాదు. యెహోవాకి పరిచర్య లోకంలో ఉన్న రాజకీయ నాయకుడికి కాదు. యెహోవాకి పరిచర్య ఇంటి పక్కనున్న వారికి కాదు. యెహోవాకి పరిచర్య బంధుమిత్రులకి కాదు. యెహోవాకి పరిచర్య నాలుగేళ్ల కొడుకు చేశాడంటే వాళ్ళ తల్లి ఏం చేసింది? యెహోవాకి పరిచర్య చేసింది. యెహోవా సన్నిధిలో ఆమె పరిచారం చేసింది కాబట్టి ఆమె ఆమెను చూసినటువంటి ఆమె కొడుకు దేవుని సన్నిధిలో ఎఫోదు ధరించుకొని పరిచర్య చేస్తున్నాడు. ఈరోజు మన పిల్లలు ఎలా ఉన్నారండి? మన పిల్లలు చెప్తాం, అసలు ప్రార్థన చేసుకోడండి, అసలు భక్తి లేదు, అసలు భయం లేదు, వీడు ఏమైపోతాడో అని పెద్దల గురించి మనం మాట్లాడతాం. దేవుడు అంటున్నాడు, నీ స్వభావం ఎలా ఉంది? మన పిల్లల మీద మనం నెపం మోపుతున్నాం ప్రార్థన చేసుకోవట్లేదని. అయితే తల్లిదండ్రులుగా మనం చేస్తున్నామా? మనం వారికి మారల్గా ఉన్నాం. ఒక నైతికత నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీద ఉంది. తల్లిదండ్రులు పిలువబడుతున్న మనమే ప్రార్థన చేసుకోకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా నాటికలు పెట్టుకొని చూస్తే, మీరు తల్లిదండ్రులు కాబట్టి నాటిక చూస్తారు, మీ కడుపును పుట్టిన వారు ఇన్స్టాగ్రామ్లో ఏమేమి చేస్తారో మీకు తెలుసా?
మీరు తల్లిదండ్రులు కాబట్టి టీవీలు చూస్తున్నారండి, మీకు టెక్నాలజీ తెలియదు. మీ కడుపును పుట్టిన వారు ఇంకా ఏ దరిద్రమైన పని చేయరా? చేస్తారా చేయరా? దేని మూలాన? మన ప్రవర్తన మూలాన. బాలుడైన సమూయేలు యెహోవాకి పరిచర్య చేస్తున్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, దేవుడి మందిరంలో పని ఎత్తుక్కుంటూ పని చేస్తున్నాడు. దేని మూలాన తెలుసా? ఆమె తల్లి అయిన హన్న దేవుని సన్నిధిలో కనిపెట్టిన ఆ విధానాన్ని చూశాడు. ఈరోజు మనం దేవుని సన్నిధిని వెతికే వారంగా ఉన్నామా? ఈరోజు దేవుని సన్నిధిలో పరిచర్య చేసే వారంగా ఉన్నామా? I'm not talking about that పరిచర్య, నేను పరిచర్య గురించి మాట్లాడట్లేదు. మన స్వభావం మన పిల్లలకి ఏదైనా నైతికత నేర్పించేదిగా ఉందా? మనం ప్రవర్తించే మన జీవిత విధానం మన పిల్లలకి రే నాన్న ఇలా బ్రతికితే మీరు బాగుంటారు అని చెప్పే విధంగా ఉందా? మీ ప్రవర్తననే మీ పిల్లలు అనుసరిస్తే వాళ్ళు చక్కగా ఉంటారా? వాళ్ళు ఇంకా దరిద్రంగా బ్రతుకుతారు? ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు లోకంలో అనేక మంది పిల్లలు ఏ రీతిగా ఉన్నారు దేనికి తెలుసా? వాళ్ళ తల్లిదండ్రుల్లో నీతి లేదు, వాళ్ళ తల్లిదండ్రుల్లో న్యాయం లేదు, వాళ్ళ తల్లిదండ్రుల్లో ఒక నిబద్ధత లేదు, పిల్లల్ని అనడానికి లేదు. పిల్లలకి నేర్పించేదే మనం. అందుకని దైవజనుడు అంటాడు, బాలుడు నడవవలసిన త్రోవని వాడికి ఏం చేయాలి? నేర్పించండి. వాడు పెద్దవాడైన తర్వాత ఆ త్రోవలలో నుంచి వాడు తొలగిపోడు. వాడు తొలగిపోకుండా ఉండాలంటే మనం ముందు ఆ త్రోవల్లో నడవాలి. వాడికి నేర్పించాలి అని అంటే ఆ త్రోవ ఏంటిదో మనకు తెలియాలి. ఆ త్రోవ ఏంటిది, ఆ త్రోవ ఎలా ఉంటుంది, ఆ త్రోవ ఎక్కడ ఉంటుందో మనకు తెలిస్తే ఆ త్రోవ ప్రకారం మనం బ్రతికితే నువ్వు వాడికి నేర్పించాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా నీతో పాటు వాడు అదే త్రోవలో ఉంటాడు. ఉండరా? ఉంటారా ఉండరా? బాగా చదువుకున్న వారి కుటుంబాన్ని చూడండి, వారు ఉద్యోగం చేస్తారు, వారి పిల్లలు ప్యూన్ జాబ్ అయినా పర్వాలేదు గవర్నమెంట్ ఉద్యోగం కావాలని తనిఖీలాడతారు. దేనికి తెలుసా? వాళ్ళ తల్లిదండ్రులను చూసి నేర్చుకున్నారు. ఆ జాబ్లో ఉంది వాల్యూ, గవర్నమెంట్ జాబ్లో ఉంది చాలా విలువ, ఆ నై నైతికత విలువ ఆ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉందని వాళ్ళు ఎంత కష్టపడతారో ఒకసారి వాళ్ళని చూడండి. మీరు గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ కోసం ట్రై చేసేవారిని చూడండి, ఎందుకంత కష్టపడతారో తెలుసా? వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఉద్యోగాన్ని సంపాదించుకొని వాళ్ళు అనుభవిస్తున్న ఆ జీవితాన్ని వీరు పొందుకోవాలని, వారి తల్లిదండ్రులాగా వీళ్ళు బ్రతకాలని, ఆ తల్లిదండ్రులు ఏ రీతిగా అయితే సమాజంలో ఒక చక్కటి విలువ కలిగి ఉన్నారో ఆ రీతిగా వీళ్ళు బ్రతకాలని ఎంత కష్టపడతారో. రాత్రి మొగులు చదువుతారు దేనికి? ఆ ఉద్యోగం సంపాదించాలని. దాన్ని ఎవరు చూసి నేర్చుకున్నారు? తల్లిదండ్రులా కాదా? ఈరోజు మీ పిల్లలు మనల్ని చూసి నేర్చుకోవాలంటే ఏం నేర్పిస్తున్నాం ఈరోజు మన పిల్లలకు? మనం నాటికలు చూడమని నేర్పిస్తున్నామా? మరొకటి మరొకటి చేయమని నేర్పిస్తున్నావా? ఆదివారం మందిరం ఎగ్గొట్టి బంధువులింటికి స్నేహితులింటికి తిరగమని నేర్పిస్తున్నావా? మనం ఏదైతే నేర్పిస్తామో, మనం ఏదైతే మన స్వభావం కలిగి ఉంటామో ఆ స్వభావం ప్రకారం తమ తమ జాతులు ఈరోజు నీవు దేవుని సన్నిధిలో ఉంటే ఖచ్చితంగా రేపు నీ కుమారుడు దేవుని సన్నిధిలోకి వస్తాడు. ఈరోజు నీ ఇంట్లో నువ్వు మోకాలేసి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ సంతతి వారు ఎవరైనా పర్లేదు, పిల్లలనే కాదు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ ఇంటి పక్కన వారు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మరొకరు మరొకరు కావచ్చు, నిన్ను చూసి వారి జీవితాన్ని మార్చుకోవాలి. నిన్ను చూసి వారు పరిశుద్ధంగా పరచబడాలి, వారు మారాలి. మన మన స్వభావాన్ని బట్టి, మన పోలికను బట్టి. మన పోలిక ఎంత ఇంపాక్ట్ చేస్తుందో మనం తెలుసుకోవాలి. మన పిల్లలు ఈరోజు మనం గొప్పవాళ్ళు అవ్వాలన్న మనలోనే ఉంది. మన పిల్లలు ఈరోజు నాశనం అయిపోవాలన్న మనలోనే ఉంది. నాశనం అయిపోవాలన్న మనలో ఉంది. యవనస్తులతో మాట మాట్లాడతాను చూడండి. ఈరోజు మనము మీరు మీ తల్లిదండ్రులకు లోబడకపోతే, ఈరోజు మీరు మీ దేవునికి లోబడకపోతే, ఈరోజు మీరు మీ వాక్యానికి లోబడకపోతే, దేవుడు మీకు అనుగ్రహించినటువంటి ఈ వారపు సందేశానికి మీరు లోబడి ఆ వాక్యం ప్రకారం మీ జీవితం మీరు ఈరోజు మార్చుకోకపోతే రేపు ఖచ్చితంగా మీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? మనకు మళ్ళీ ఉంటారండి. పిల్లలంట మనకు మిర్రర్లాగా ఉంటారంట. మనం ఏ విధంగా నడుచుకుంటామో వాళ్ళు అదే విధంగా నడుచుకుంటారు. మనం ఏ విధంగా భక్తి చేస్తామో వారు అదే విధంగా చేస్తారు. మన మాట తీరు ఎలా ఉందో వారి మాట తీరు అదే విధంగా ఉంటుంది. మనం దేనిని బట్టి ప్రవర్తిస్తున్నామో మన పిల్లలు దాన్ని బట్టి ప్రవర్తిస్తారు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధత అనే ప్రవర్తనను మనకు చూపించాడు. ఈరోజు ఎందుకు అనేక మంది పాపం చేసిన పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ప్రార్థన చేస్తూ ఉపవాసాలుండి ఎందుకు మరలా పరిశుద్ధులు అవ్వాలని ట్రై చేస్తున్నారు తెలుసా? మన తండ్రి అయిన దేవుడు ఆయన పరిశుద్ధుడు. ఆయన మనకు ఆ పరిశుద్ధత చూపించాడు కాబట్టి ఆ పరిశుద్ధునిగా మనం మారాలనే ఈ ఉపవాస ప్రార్థనలు, ఆ పరిశుద్ధ ఆ రూపంలోనికి మనం మార్చబడాలనే ప్రతి వారము ఈ లేఖనాన్ని మనం ధ్యానించటం, ఆ పరిశుద్ధమైన ఆ ప్రవర్తన మనకు రావాలనే ప్రతి ఆదివారం సంఘంగా కూడుకోవటం, సంఘంగా కూడుకోవటం. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన మనకు తండ్రి, ఆయన మనకు ప్రథమ వృక్షమై మనకు మూలపుత్రుడుగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన ప్రకారం నడవాలని మనం ప్రయాసపడుతున్నాం. మరి మన పిల్లలు ఎవరి ప్రకారం నడవాలి? మన పిల్లలు మన ప్రకారం నడవాలంటే మన జీవితం ఏ రీతిగా ఉంది? అన్నగారి జీవితం మనకు తెలుసు. ప్రతి విషయంలో ఆమె మందిరాన్ని వెతికింది, ప్రతి విషయంలో ఆమె దేవుని సన్నిధిని వెతికింది, ప్రతి విషయంలో దేవుడి మీద ఆధారపడటం నేర్చుకుంది. ఆమె ఆధారపడింది కనుకనే ఆమె కుమారుడు దైవజనుడు ఆ రాజులను అభిషేకించగలిగినటువంటి ఓ ప్రవక్త లేపగలిగినాడు. దేని మూలాన? ఆమె ప్రవర్తన మూలాన. ఈరోజు మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది. చాలామంది ఏమంటారంటే, నా దేవుందిలేండి అయిపోయింది ఇక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు మహా అంటే ఎంత బ్రతుకుతామండి అని అంటారు. పది సంవత్సరాలు బ్రతికితావు, నీవే ఈ లోకాన్ని విసర్జించి దేవుని కొరకు బ్రతకపోతే డెబ్బై ఏళ్ళు బ్రతకాల్సినటువంటి నీ కుమారుడు పరిశుద్ధంగా ఎలా బ్రతుకుతాడు?
ఇన్నేళ్ళు లోకాన్ని అనుభవించాం, ఇన్ని సంవత్సరాలు లోకంలో మనం బ్రతికాం. ఇప్పుడు కూడా మనం చావుకి దగ్గరగా వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం దేవుని కోసం మన జీవితాన్ని మార్చుకొని బ్రతకలేకపోతే యవ్వనస్తులు ఎలా బ్రతుకుతారు? మన జీవితాన్ని బట్టే మన వారసత్వం ఫలిస్తుంది. నీలో చేదు అనే ఫలం ఉందా? నీ కడుపును పుట్టిన నీ పిల్లలు లేదా నీ ఇంటివారు లేదా నీ తోటి ఉన్నవారు, నీకు సహవాసంలో ఉన్నవారు అదే చేదు ఫలాల్ని కలిగి ఉంటారు. నీలో దైవభక్తి అనే ఒక దేవుని యొక్క భక్తి నీలో ఉందా? నీ కడుపును పుట్టినటువంటి నీ పిల్లలు లేదా మీ ఇంటి వారు ఆ భక్తి కలిగి ఉంటారు. లేదా లోకం అనే భక్తి నీలో ఉందేమో, లోకం అనే స్వభావం నీలో ఉందేమో, అబద్ధాలనే స్వభావం మనలో ఉందేమో. మనం అబద్ధాలు కోరినమైతే మన పిల్లలు కూడా ఏమవుతారు? అదే అవుతారు. మనం మోసం చేసేవారమైతే మన పిల్లలు మోసం చేసేవారం అవుతారు. మనం దేవుడి ఆజ్ఞని అతిక్రమించే వారమైతే మన కడుపును పుట్టిన వారు కూడా అతిక్రమించేవారు అవుతారు. కాబట్టి బాగా ఆలకించండి. ఈరోజు పిల్లల భవిష్యత్తు ఈ వచనం ప్రకారం మన చేతుల్లో ఉంది. లేఖనం ప్రకారం మనం ఏ రీతిగా అయితే ఉంటున్నామో ఆ ఆలోచన ప్రకారం, ఆ మాట తీరు ప్రకారం దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లని, మాట అర్థం చేసుకోండి, గడ్డిని విత్తనములిచ్చు చెట్లని, తమలో విత్తనములు కలిగినటువంటి ఫలములిచ్చు వృక్షములను మొలిపించునుగాక. తమలో విత్తనములిచ్చే ఫలవృక్షములు మొలిపించునుగాక. ఈరోజు మీరు ఆలకించుకోండి, మీరు గడ్డి వలె ఉన్నారా, ఫలించే చెట్టు వలె ఉన్నారా? మీరు గడ్డి వలె ఉంటే మీ పిల్లలు గడ్డి వలె ఉంటారు. మీరు ఫలించే చెట్టు వలె ఉంటే మీ సంతతి వారు, మీ తరతరములు ఫలించే చెట్టులాగే ఉంటారు. అలా కాకుండా మీరు దేవుణ్ణి అంగీకరించిన వారు అయ్యుండి నామకార్థులై ఉంటే మన భక్తిని చూసిన మన పిల్లలు కూడా నామకార్థమైన భక్తినే అనుసరిస్తారు, నామకార్థమైన భక్తినే అనుసరిస్తారు. కాబట్టి దేవుని లేఖనం మాట్లాడుతుంది, తమ తమ స్వభావములను బట్టి వారి వారి జాతి, వారి వారి సంతతి ఫలిస్తుంది, వారి వారి సంతతి ఫలింపులోనికి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన స్వభావాన్ని బట్టి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మన స్వభావాన్ని బట్టి మన పిల్లలు ఏ రీతిగా నడుచుకోవాలో వారికి మనం తెలియజేసేవారమై ఉంటాం. దేవుని మీద మనకున్న భక్తిని బట్టి వారు దేవుని మీద భక్తి చూపించాలో లేదా లోకం మీద మక్కువ చూపించాలో వారికి మనం ఒక సలహాదారులుగా ఉన్నాం. దైవజనుడు దేవుని ఎదుట ఎఫోదు ధరించి పరిచర్య చేశాడు. వాళ్ళ తల్లిదండ్రుల భక్తి మూలాన, వాళ్ళ తల్లిదండ్రుల ప్రార్థనా జీవితం మూలాన, వాళ్ళ తల్లిదండ్రుల సమర్పణ మూలాన.
వాళ్ళ తల్లిదండ్రుల సమర్పణ మూలాన ఈరోజు మన పిల్లలు భక్తి చేయలేకపోతున్నారంటే దానికి కారణం అది మనమే. మన పిల్లలు లోకంలో నాశనం అయిపోతున్నారంటే కారణం అది మనమే. రేపు మనకు పుట్టబోయే పిల్లలు నాశనం అయిపోతారు అని అన్నా సరే దానికి ఈరోజు మన ప్రవర్తన కారణం. కాబట్టి మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఏదైతే విత్తుతామో అదే కోస్తామని లేఖనాల్లో ఉంది. మన హృదయం ఎలా అయితే ఉంటుందో మన సంతతి వారు అదే ప్రకారం జీవిస్తారని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వారం మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి బాగా ఆలకించండి. మనము అనేక మందికి మాదిరిగా ఉండాలి. ఎస్పెషల్లీ మన కుటుంబంలో ఉన్న వారికి మాదిరిగా ఉండాలి. పిల్లలతో మాట్లాడేటప్పుడు, సంఘంలో మాట్లాడేటప్పుడు, మనుషుల ఎదుట మాట్లాడేటప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. మన నోటి మాట అదుపులో ఉండాలి. ఈరోజు మన ప్రవర్తనను బట్టే మన చెట్టు, మనం ఏ మన స్వభావం ఏదైతే కలిగి ఉన్నామో దానిని బట్టి మన పిల్లలు ఏ రీతిగా ఉండాలో దేవుడు డిసైడ్ చేస్తున్నాడు. మొట్టమొదటిసారి భూమి మీద జీవము లేనప్పుడు దేవుడు జీవాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతున్న మాట, మీ స్వభావాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీ స్వభావాన్ని బట్టే మీ సంతతి కొనసాగిపోతుంది. మీ స్వభావాన్ని బట్టే మీ తరము కొనసాగిపోతుంది. మీ స్వభావాన్ని బట్టే మీ బిడ్డల భవిష్యత్తు ఉంటుంది. మీ స్వభావాన్ని బట్టే మీ కుటుంబ సభ్యుల భవిష్యత్తు డిసైడ్ అయి ఉంటుంది. మనము మూల పురుషులమి మన కుటుంబానికి. మన కుటుంబానికి మనము యజమానులుగా, మనము యజమానకర్తలుగా మనం ఉన్నప్పుడు మనము భయం కలిగి ఉండాలి. ఆదాము గారు ఒక్కరు చేశారు ఆజ్ఞ అతిక్రమము. దాని తర్వాత ఎవరికి వచ్చింది? కయీను గారికి వచ్చింది. దాని తర్వాత రెండు వంశాలు చీలిపోతాయి. అంటే కయీను ప్రవర్తన గమనించిన వారు ఒక వంశము, కయ్యానికి ఆపోజిట్లో ఉన్నటువంటి వారు ఒక వంశముగా, షేతు కాడి నుంచి వచ్చిన కుటుంబము ఒక వంశము, కయీను వంశము ఒకటిగా చీలిపోయింది. దేనికి తెలుసా? వారి వారి ప్రవర్తనను చూసిన వాళ్ళ తర్వాత తరము దానిని అనుసరించారు. ఈరోజు మీరు చెప్పగలుగుతారా, నా ప్రవర్తన నా బిడ్డలు అనుసరిస్తే బాగుంటారండి, నా ప్రవర్తన నా బిడ్డలు అనుకరిస్తే దేవునిలో భక్తిపరులుగా మారుతారు అని మీరు చెప్పలేకపోతే యాజ్ ఎ పేరెంట్స్గా మనం ఫెయిల్యూర్ అన్నమాట. మనము ఫెయిల్ అయిపోయాం బిడ్డల్ని పెంచడంలో. కానీ లేఖనం అంటుంది, ఒకవేళ ఇప్పుడు మనలో దేవుని దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ స్వభావం ఇంతవరకు మనలో లేదేమో, దేవుడు మనలో ఇచ్చినటువంటి ఆ మొదటి స్వభావం మనలో లేదేమో, కానీ ఇప్పుడు మనలో ఆ స్వభావం మనం కలిగి ఉండాలంటే ఏం చేయాలి? చూడండి, ఓ మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు ఒక విధమైన ఫలం ఇస్తుంది. ఇప్పుడు దాంట్లో వేరే విధమైన ఫలం రావాలంటే దాంట్లో ఏం చేస్తారు తెలుసా? జియాలజీ ప్రకారం ఆ చెట్టుకి ఏరే చెట్టుని అంటు కడతారు. ఐడియా ఉందా? అంటు కడతారు. అంటే ఈ చెట్టు స్వభావం బాగలేదు అని అనుకోండి, ఇప్పుడు ఈ చెట్టు స్వభావాన్ని ఎవరు మార్చలేరు. కాబట్టి ఈ చెట్టు స్వభావానికి బాగున్నే వేరే ఏరు చెట్టుని తీసుకొచ్చి తగిలిస్తే దాని స్వభావం దీనికి వచ్చి ఇప్పుడు ఈ కాండం మూలాన మంచి ఫలాలు ఫలిస్తాయి. మన స్వభావం ఏదైనా తోటలోంచి బయటికి త్రోయబడినప్పుడు మన స్వభావం మలినమైపోయింది.
ఆదాము గారు చేసిన ఒక చిన్న పొరపాటు ద్వారా ఆజ్ఞ అతిక్రమము మన జీవితంలో అలవాటు అయిపోయింది. అయితే ఇప్పుడు మనము స్వభావం చెడిపోయింది. ఇప్పుడు మన పిల్లలకి మనం మాదిరి చూపించాలంటే క్రీస్తు అనే ఏరే చెట్టుని మన జీవితంలో అంటుకట్టుకోవాలి. క్రీస్తు అనే ఏరే స్వభావాన్ని మనం అనుకరించగలగాలి. అప్పుడే మన స్వభావం పోయి ఆయన స్వభావం మనలో వస్తుంది. ఆ స్వభావాన్ని అనుసరించిన వాడు పరిశుద్ధుడవుతాడు. Praise the lord. మన స్వభావం స్వతహాగా మంచిది కాకపోవచ్చు, కానీ దేవుని స్వభావం స్వతహాగా మంచిదే. అయితే ఇప్పుడు మనం ఆ క్రీస్తు అనే ఏరే ఏరుని మనకు అంటుకట్టుకుంటే, మన జీవితానికి మనం అన్వయించుకుంటే, మనం అప్లై చేసుకుంటే ఆ క్రీస్తులో ఉన్నటువంటి ఆ మంచి స్వభావం మన జీవితంలోనికి వస్తుంది. ఆ మంచి స్వభావం మనం ఫల మనం ప్రవర్తించడం ద్వారా మన పిల్లలు కూడా ఆ మంచి స్వభావానికి అలవాటు అవుతారు. తద్వారా వారు ఏమవుతారు? దేవుని లేఖనానుసారంగా బ్రతికే వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకోండి. మన ప్రవర్తన ఎవరు చూసినా చూడకపోయినా, మన ప్రవర్తన ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మన ప్రవర్తన మన పిల్లలు చూస్తారు. ఆ ప్రవర్తనను వాళ్ళు చూస్తే దాన్ని బట్టే వాళ్ళు పెరుగుతారు, దాన్ని బట్టే వాళ్ళు ప్రవర్తిస్తారు. ఈరోజు మన ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారంగా ఉందా? ఈరోజు మన ప్రవర్తన లేఖనానుసారంగా ఉందా? లేదా మన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నామా? ఈరోజు మనం మన ఇష్టానుసారంగా బ్రతికితే ఖచ్చితంగా మన పిల్లలు మన మాట దాటి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తారు. మనము దేవుని మాటకు లోబడితే, మనము దేవుని వాక్యానికి లోబడితే, దేవుని సన్నిధికి లోబడి ఆయన మార్గములో నడవగలిగితే మన సంతతి వారు, మన తరతరములు ఆ మార్గాన్ని వెంబడిస్తారు. సేవకులు తరతరము సేవకుల సంతతిగానే కొనసాగిపోతారు. ఎవరో ఒక్కడుంటాడు మూలన సేవకులు. ఆ సంతతి ఏమైపోతాడో తెలుసా? వాళ్ళ కొడుకు సేవకుడు అవుతాడు, కొడుకు తర్వాత కొడుకు సేవకుడు అవుతాడు, వాళ్ళ కొడుకు తర్వాత కొడుకు ఏమవుతాడు? సేవకుడు అవుతాడు. దేని మూలాన? చిన్నప్పటి నుంచి వారు ఆ వైరాగ్యాన్ని అలవాటు చేసుకుంటూ పెరిగారు కాబట్టి వారు వారి మనసులో ఒక లక్ష్యం ఏర్పడుతుంది. నేను మా నాన్నగారిలాగా సేవ చేయాలి, నేను మా తాతగారిలాగా సేవ చేయాలి, నేను మా అమ్మగారిలాగా సేవ చేయాలి, నేను మా నాన్నగారిలాగా డాక్టర్ అవ్వాలి, నేను మా నాన్నగారిలాగా టీచర్ అవ్వాలి అని. ఈరోజు మన పిల్లలు తాగుబోతులు అయ్యారంటే అది మన మూలానే. మన పిల్లలు ఒక వ్యభిచారులు అయ్యారంటే అది మన మూలానే. మన పిల్లలు దొంగలుగా మారారు అని అంటే అది మూలానే. మన పిల్లలు దైవ భక్తి లేని వారిగా మారారంటే అది మన మూలానే. భక్తి మనలో ఉంటే మనల్ని చూసి మన పిల్లలు ఆటోమేటిక్గా మారుతారు. కాబట్టి మన స్వభావం ఏ రీతిగా ఉందో, మనం భక్తి పరులుగా కనపడుతున్నామో, మన పిల్లలకి చక్కటి మాదిరినిస్తున్నామో, లేదా మన పిల్లలు చెడిపోవడానికి మనమే ఒక మెయిన్ కారణంగా, ఒక మూల స్తంభంగా మనం ఉన్నామో జ్ఞాపకం చేసుకోండి. హన్నా భక్తి చేసింది. హన్నాకి దేవుడిచ్చిన ఆ కుమారుడు నాలుగేళ్ల ప్రాయంలో దేవుని సన్నిధిలో యెహోవాకి పరిచర్య చేశాడు.
కయీను పాపం చేశాడు, తనకు పుట్టినవాడు పాపమే చేశాడు. మనం ఏ రీతిగా ఉంటామో అదే రీతిగా మన పిల్లలు ఉంటారు. కాబట్టి కుటుంబము బాగుండాలంటే కుటుంబంలో ఉన్న మనము జాగ్రత్తగా ఉండాలి. కుటుంబానికి మూలరాయిగా నిలబెట్టిన మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మన స్వభావం ఆరోగ్యకరమైన స్వభావము మనము కలిగి ఉండాలి. కాబట్టి ఒకవేళ ఇంతవరకు మన స్వభావము లోకానుసారంగా ఉందేమో, ఇష్టప్రకారంగా చేసి నా పిల్లలు అలా చేయకూడదు, మా తల్లిదండ్రులు అలా ఉండకూడదని మనం అనుకుంటున్నామేమో, పిల్లలు మనకు అనుకూలంగా మారాలంటే ముందు మనము లేఖనానికి అనుకూలంగా మార్చబడితే పిల్లలు ఆటోమేటిక్గా మనకు అనుకూలపరచబడతారు. కాబట్టి దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అనేక మంది కుటుంబాల్లో ఈ వాక్యము ఫలభరితంగా మార్చునుగాక. ప్రార్థన చేసుకుందాం.